నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్త సేవకురాలు, అలాగే నారీసేన ఫౌండర్ శ్రీమతి లతా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అక్క.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త. అక్క, సిద్ధమంగళ స్తోత్రం మహిమ మనకి ఒక్కసారి నిరూపించింది.
హ్మ్.
దాని గురించి ఒకసారి చెప్పి, అలాగే అసలు ఏం చేసింది అనేది ఆ సాక్ష్యాలతో సహా
<laughs>
మనం చూపిద్దాం అక్క. చెప్పండి అక్క.
పద్మిని, నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మనం ఎప్పుడైతే దత్తుణ్ణి నమ్ముతామో మనస్ఫూర్తిగా ఆయన ఉన్నారు అనే నమ్మకంతో నువ్వు ఆరాధించడం స్టార్ట్ చేస్తే ఆయన రక్షణ కవచంలా వచ్చి నిలబడతారని నేను ఎన్నోసార్లు చెప్పా.
ఖచ్చితంగా
రిజల్ట్స్ వస్తున్నాయి కూడా, ఎంతమంది జరిగినవి చెప్తున్నా రిజల్ట్స్ వస్తున్నాయి. ఇలా రెండు, ఇదొక సంఘటన మూడు రోజుల క్రితం జరిగింది. మన టూర్కి రావాల్సిన ఒక ఆవిడ మొన్న లాస్ట్ ట్రిప్లో సడన్గా అర్ధరాత్రి క్యాన్సిల్ చేశారన్నావు కదా, ఎందుకు క్యాన్సిల్ చేశారో తెలియదు.
శ్రీనివాస్ రెడ్డి.
కట్ చేస్తే ఆ రెండు రోజుల తర్వాత టూర్ నుంచి వచ్చిన తర్వాత మొన్న మూడు రోజుల క్రితం మెసేజ్ పెట్టింది ఆవిడ, మేము అనుకోకుండా టూర్ క్యాన్సిల్ చేసుకున్నాము, ఏమైందో తెలీదు, మా వారికి ఇలాగా బ్లడ్ క్లాట్ అయింది, చాలా సీరియస్గా ఉంది, డాక్టర్లు ఏమీ చెప్పలేమంటున్నారని గ్రూప్లో మెసేజ్ పెట్టింది.
అవును, ఒకసారి ఆ మెసేజ్ చదవనా?
చదువు.
ఒకసారి క్లోజ్కి రండి, క్లోజ్లో చూపిద్దాము. అక్క, శ్రీనివాస్ రెడ్డి గారి మిస్సెస్ అనుకుంటా మాట్లాడుతున్నారు.
ఆ.
జై గురుదత్త. నా హస్బెండ్ ట్రిప్కి వెళ్దామని వేరే వర్క్ వర్క్ ఉండటం వలన క్యాన్సిల్ చేసుకున్నారు. ఈరోజు అతని పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. టూ డేస్ అయితే కానీ డాక్టర్స్ ఏం చెప్పలేము అన్నారు. బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయింది అని పెట్టారు. మీరు పెట్టారు. జై గురుదత్తమ్మ, మీరు ఎక్కడుంటారు?
ఉమ్.
దత్తుణ్ణి పూర్తి విశ్వాసంతో మొక్కండి, తప్పకుండా రక్షిస్తారు. మీ హస్బెండ్ పేరేంటమ్మా? అందరూ ప్రేయర్స్ చేస్తారు మీ హస్బెండ్ కోసం అని మీరు పెట్టారు.
ఉమ్.
నమ్మకంతో సిద్ధమంగళ స్తోత్రం పదకొండు సార్లు, ఇంకా ఈ మంత్రం వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చదవండి.
సర్వరోగ నివారణ మంత్రం కూడా
నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాం శాంతిం ప్రయచ్చయే.
అనే మంత్రాన్ని ఇచ్చాను.
ఇది సర్వరోగ నివారణ మంత్రం.
సర్వరోగ నివారణ మంత్రం ఇచ్చాను పద్మిని. ఇచ్చి మన గ్రూప్లో ఉండే వాళ్ళందరి చేత నేను నెక్స్ట్ ఏం మెసేజ్ పెట్టానో చూడు, గ్రూప్లో ఉండే వాళ్ళ
అదే thank you అని ఆవిడ పెట్టారు. Everyone please give your prayers and chantings for Nandyal Srinivas Reddy health as he is in serious condition. Tomorrow please chant Siddhamangala Stotram eleven times and Sarvaroga Nivarana Stotram for one naught eight times and post here. గ్రూప్లో పెట్టండి అని అన్నారు.
వెరీ thanks అని పెట్టారు. దత్తాత్రేయ అనుగ్రహం ప్రాప్తిరస్తు అని మీరు దీవించడం కూడా జరిగింది. ఇక ప్రతి ఒక్కరు గ్రూప్లో ఉన్న వాళ్ళు తమ తమ బాధ్యతని తమ ఇంటి వాళ్ళకైతే ఆ కష్టం వస్తే ఎలాగైతే
రెండు గ్రూపులు ఉన్నాయి పద్మిని మనకి. రెండు గ్రూపుల్లో కూడా ఈ గ్రూప్లో మెసేజ్ కూడా మన గురు చరిత్ర సిద్ధమంగళ స్తోత్రం గ్రూప్ కూడా ఫార్వర్డ్ చేశాను.
అందరూ just now completed Siddhamangala Stotram five times for Srinivas Reddy garu health అని అందరూ కమెంట్ల మీద కమెంట్లు, కమెంట్ల మీద కమెంట్లు పెట్టారు.
నేను ఆ రోజు ఒక్కటే నమస్కారం చేసుకున్నా, దత్త నీ దగ్గరికి వద్దామని ప్రయాణమైన ఆయన ఈరోజు మంచం మీద ఉన్నారు, ఆయన్ని రక్షించే బాధ్యత నీదే అని నేను ఒక నమస్కారం చేసుకున్నాను. దత్తప్రభు నువ్వు నేనున్నానని నిరూపించాలి ఆయన విషయంలో అని కోరుకున్నాను.
అద్భుతం అద్భుతం అక్క. అయితే జస్ట్ టూ డేస్లో బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోయిందంటే అదేం సామాన్యమైన విషయం కాదు.
<laughs> అంతే, అస్సలు కాదు.
ఐసీయూలో ఉన్నారు, డాక్టర్స్ ఏం చెప్పలేకపోతున్నారు అన్న పరిస్థితి నుంచి శ్రీనివాస్ రెడ్డి గారు టుడే బెటర్గా ఉన్నారు. దానికి కారణం సిద్ధమంగళ స్తోత్రం చేయటం అని నమ్మకం. మా వారి కోసం టైం తీసుకుని హెల్ప్ చేశారు. చాలా చాలా thanks అందరికీ. టుడే ఐసీయూ నుంచి నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేసేసారు, చేసేసి ఉంటారు.
చేసేసారు. నార్మల్ రేపు డిశ్చార్జ్ చేస్తున్నారట. ఇవాళ కూడా మాట్లాడింది ఆవిడ నాతో.
అదే అవునా?
ఈ రోజు పొద్దున కూడా ఆవిడ నాతో మాట్లాడారు. కాకపోతే ఆవిడ ఒక్క ఆవిడే చూసుకోవాలి కదా ఆయన్ని, సో డిశ్చార్జ్ చేసేసి రేపు ఇంటికి కూడా వెళ్ళిపోతున్నారు. ఇదంతా దత్త అనుగ్రహము, సిద్ధమంగళ స్తోత్రం మహిమ అని చెప్పారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అందుకే నేను అందరికీ చెప్తాను, దత్తుడు ఎక్కడో లేరు, మనతోనే ఉన్నారు. వివిధ రూపాల్లో మన మధ్యనే తిరుగుతూ ఉంటారు. మీరు గనక నేను చెప్పినట్టు మీరు ఆరాధిస్తే వెంటనే స్వామివారి రిజల్ట్స్ చూపిస్తారు అని నేను చెప్తున్నాను. అలా జరుగుతున్నాయి. అవి మనము వింటున్నప్పుడు మనకి అనిపిస్తుంది, ఒకరు బాగుండాలని మనం కోరుకుంటాం. ఒక ఆరోగ్య సమస్య నుంచి బయటపడినా, ఒకరికి ఉద్యోగం వచ్చినా, ఇంకొకరు ఆరోగ్యం, మొన్న జ్యోతి బల్లారి కూడా చెప్పింది, ఇలా అన్నీ జరుగుతున్నాయంటే మన చుట్టూ ఉండే వాళ్ళు ఆనందంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా
ఆ దత్తాత్రేయుని ప్రార్థిస్తున్నాను. ఆ దత్తాత్రేయ స్వామి ఆ నమ్మకాన్ని నిలబెడుతున్నారు.
ఖచ్చితంగా ఎలాంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఒకరు బాగుండాలి అని ఒక ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని కోరుకుంటున్నారు అంటే వెంటనే స్వామి స్పందిస్తారు, అందులో ఇంకా తిరుగులేదు.
అది తిరుగులేదు.
మీరు చాలా చక్కగా వారి కోసం, అందరి కోసం, లోకా సమస్త సుఖినో భవంతు అన్న అన్న చందాన అందరి కోసం చెయ్యండి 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 సిద్ధమంగళ స్తోత్రం అని చెప్పి చెప్తూనే ఉన్నారు.
అవును,
<laughs> అందుకు అందుకు ధన్యవాదాలు అక్క.
<laughs> చెప్తూనే ఉన్నాను. అయ్యో thank you Padmini.
<laughs>
ఇంకా అందరి కోసమే నేను రేపు ఇంకొక దత్తక్షేత్రానికి కూడా వెళ్తున్నాను.
అవునా?
వీలైతే అక్కడి నుంచి వీడియోస్ పంపించే ప్రయత్నం చేస్తాను.
తప్పకుండా అక్క.
కురువపురం వెళ్తున్నాను. అందరూ బాగుండాలని అక్కడ తప్పకుండా ప్రార్థిస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు అంటూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటాను ఆ కురువపురం కూడా.
రైట్ సో ఎలాంటి సమస్య ఉన్నా సిద్ధమంగళ స్తోత్రాన్ని ప్రతిరోజు ఎన్నిసార్లు పారణ చేయాలక్క?
ఇప్పుడు ఏదైనా సమస్య ఉందనుకో పద్మిని, పదకొండు రోజులు పదకొండు సార్లు చేస్తేనే రిజల్ట్ వస్తుంది. లేదు రాలేదంటే నలభై ఒక్క రోజులు చేయాలి, రోజుకు పదకొండు సార్లు. అంతేకాకుండా మనకు వచ్చే సమస్యకి ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క తంత్ర పద్ధతిలో కూడా మంత్రాలు ఇచ్చారు దత్తాత్రేయ స్వామి. ఇప్పుడు సర్వరోగ నివారణ మంత్రం ఉంది, పిల్లల కోసం ఒక మంత్రం ఉంది. అలా ఆ పరిస్థితులు బట్టి ఆ మంత్రం కూడా మనం గనక నూట ఎనిమిది సార్లు చదివితే తప్పకుండా స్వామివారు కరుణిస్తారు. ఇవేమి మా వల్ల కాదు, అసలు మాకు ఇంకా మేము ఇప్పుడు ఒక టెన్షన్లో ఉన్నాము, ఒక వ్యక్తి ఐసీయూలో ఉన్నారు, నా మైండ్ పనిచేయట్లేదు, నేను ఏమీ చదవలేకపోతున్నాను అన్నా కూడా ఓం శ్రీ గురుదేవ దత్త అన్నా కూడా స్వామివారు మీ పక్కనే వచ్చి నిల్చుంటారు.
ఆయనే కాపాడతారు. అద్భుతం అక్క.
నేను ఎప్పుడూ ఆయన ప్రెజెన్స్.